ప్రభుత్వం అందించినటువంటి సాయం కేవలం రెండు వేల ఒక వంద ఒక నూట అరవై మందికి మాత్రమే వాళ్ళు సాయం అందించారు. ఐదేసి వేలు చెప్పిన నాకు తెలిసి రెండు వేల మందికి కోటి రూపాయలు, కోటి ఇరవై ముప్పై లక్షల్లో ఆ పరిస్థితి అయిపోయినటువంటి. అదేవిధంగా రూరల్ ప్రాంతంలో విశాఖపట్నానికి సంబంధించినటువంటి గ్రామీణ ప్రాంతాల్లో అటు ఏజెన్సీ కానీ లేకపోతే మిగిలిన అనకాపల్లి, నర్సీపట్నం డివిజన్స్ లో కానీ దాదాపు ఎనభై నాలుగు వేల మంది పూర్తిగా ఇల్లు పడిపోయినటువంటి వారు, పార్షియల్ గా డ్యామేజ్ అయినటువంటి వారు నమోదు చేసుకుంటే కేవలం పద్నాలుగు వేల మందికి మాత్రమే ఐదు వేల రూపాయలు సాయం చేశారు. కనీసం ఈ లక్ష మంది, లక్ష పద్దెనిమిది వేల మంది పూర్తిగా ఎన్యుమరేషన్ చేసుకుంటే ఐదేసి వేల రూపాయలు చెప్పిన ఇచ్చినా సరే ఐదు వందల కోట్లలో వాళ్ళందరికీ సాయం అందించవచ్చు. వాళ్ళు చేసిందల్లా అర్బన్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పాతిక కేజీలు బియ్యం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం అందించింది. శవరాజకీయాలు చేయడానికి ఈ తుఫాన్ని వాడుకుందాం అన్నటువంటి ఉద్దేశంతో ఆయన కార్యక్రమాలు చేపట్టారు.